సా స స ని ద ని.
నమస్తే, నేను sailaja Kumari. నమస్కారం, నేను మ్యూజిక్ టీచర్ sailaja కుమారి. శాస్త్రీయ కర్ణాటక సంగీతం ప్రాక్టికల్ విభాగంలో మొట్టమొదట మనం నేర్చుకోవాల్సింది Shruti పట్టడం. Shruti ఇప్పుడు మీకు వినిపిస్తున్న Shruti 5.5. సాధారణంగా ఆడవాళ్ళు 4, 4.5 దగ్గర నుంచి 6, 6.5 వరకు పాడచ్చు. మనం 5.5 శృతిలో నేర్చుకుందాం. సా మనం ఎంతసేపు నాదాన్ని నిలుపగలమో అంతసేపు ట్రై చేయాలి. పా సా పా సా. సరిగమ పదని అనే సప్తస్వరాలలో ఫస్ట్ స ప స ఇవి బాగా నేర్చుకున్న తర్వాత అప్పుడు మధ్యలో ఉన్న నోట్స్ కూడా, అంటే సరిగమ పదని కూడా. ఫస్ట్ షడ్జమం. షడ్జమం అనే స్వరానికి సంకేతం స. అలాగే రిషభం, దీనికి రి. నెక్స్ట్ గాంధారం గ, మధ్యమం మ, పంచమం ప, దైవతం ద, నిషాదం ని. ఫస్ట్ మనం Shruti నేర్చుకున్న తర్వాత కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఒక నోటిని అలాగే నిలపగలగాలి. ఇప్పుడు నేను అంటాను, తర్వాత నాతో పాటు మీరు అనండి. ఇప్పుడు మీ బదులుగా నేనే అనేస్తాను. మీరు వీడియో ఆన్ చేసుకొని సాధన చేసేటప్పుడు మీరు బదులు నేను రెండోసారి అనే టైంలో మీరు పాడుతూ ఉండండి. సా సా. పా పా సా సా పా పా సా సా. ఈ Shruti పాడటం అనేది కొద్ది రోజులు ఖచ్చితంగా పక్కాగా పట్టుగా ప్రాక్టీస్ చేసిన తర్వాతనే మిగతా మధ్యలో వచ్చే రిషభం, గాంధారం ఇవన్నీ కూడా సరళీస్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు ఈ ఎక్సర్సైజెస్లో వస్తాయి. ఫస్ట్ మనం ఈ నాదం నిలపడాన్ని కొద్ది రోజులు ప్రాక్టీస్ చేద్దాం, తర్వాత మిగతా నేర్చుకుందాం. మీరు సాధన చేసేటప్పుడు నాతో పాటు మీరు పాడిన దాన్ని వేరే సెల్లో రికార్డ్ చేసుకోండి. రికార్డ్ చేసుకొని నాది ఎలాగుంది, మీరు రికార్డ్ చేసింది ఎలాగుందో విని ఆ డిఫరెంట్ని మీరు గమనించాలి. వినికిడి ద్వారా ఫీడ్బ్యాక్ అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నమస్తే.